మొదటి law, never outshine the master. దాని అర్థం ఏంటంటే నీ మాస్టర్ని నువ్వు తక్కువ చేసి చూడొద్దు. ఎందుకనేది ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. పవర్ అనేది చాలా సున్నితంగా ఉంటుంది. నువ్వు చాలా షైన్గా వెలిగిపోతుంటే ప్రతి ఒక్కరికి నీ మీద జెలస్ ఉంటుంది, అలానే ఇన్సెక్యూరిటీ కూడా, దాంతోపాటు కోపం కూడా నీకన్నా పైన వాళ్ళ నుంచి. హిస్టరీ ఏం చెప్తుందంటే ఎంతో తెలివైన వ్యక్తులు కూడా దానివల్ల అంతమయ్యారు. ఇప్పుడు ఫర్ సపోజ్ మిమ్మల్నే పెట్టుకోండి, మీరు చాలా పవర్ ఉన్న వ్యక్తి, స్కూల్లో అయినా కాలేజ్లో అయినా మీ ఆఫీస్లో అయినా అందరు నీకు అడ్మైర్ అవుతారు. కానీ కొన్ని డేస్ తర్వాత ఒక పర్సన్ ఎంటర్ అవుతాడు. అతను నీకన్నా స్మార్ట్గా ఉన్నాడు, చాలా టాలెంటెడ్, చాలా బ్రైట్నెస్తోనే ఉన్నాడు. ఆబ్వియస్గా నీకు జెలస్ వస్తుందా రాదా? ఇప్పుడు నువ్వు పవర్లో ఉన్నావు, నువ్వు ఆ పర్సన్ని ఏం చేయాలనుకుంటావు? నువ్వు చాలా సున్నితమైన వ్యక్తివై ఉంటే నువ్వు లైట్ తీసుకుంటావు. అదే నీ పవర్ నీకే ఉండాలనుకుంటే ఆ బ్రైట్ పర్సన్ బ్రైట్నెస్ని తక్కువ చేయనీకి నువ్వు ఏమైనా చేస్తావు. సో దాని గురించి చెప్పనీకే ఈ లా. ఎగ్జాంపుల్ వన్లో నికోలాస్ ఫూకే సిక్స్టీన్ సిక్స్టీ వన్లో France finance minister Nicolas Fouquet king లూయిస్ని impress చేయనీకి చాలా బెస్ట్ క్యాస్టిల్ని కట్టించాడు యూరోప్లో. అది కట్టించిన తర్వాత దాన్ని హోస్ట్ చేయనీకి పార్టీ పెట్టాడు. అందులో poets, fireworks, endless luxury కూడా పెట్టాడు. వచ్చిన ప్రతి ఒక్కరూ నికోలాస్ వెల్త్కి టేస్ట్కి మైమర్చిపోయారు. కానీ అక్కడ ఉన్న కింగ్ మాత్రం ఇంప్రెసే కాలేడు. నికోలాస్ బ్రిలియన్స్ వల్ల ఆ కింగ్ లూయిస్కి నచ్చలేదు. ప్రజలందరూ నికోలాస్ మీదనే ఇంట్రెస్ట్ చూపించారు. ఆ విషయం కింగ్ లూయిస్కి నచ్చలేదు. ఇక కొన్ని డేస్ తర్వాత కింగ్ లూయిస్ నికోలాస్ని అరెస్ట్ చేయించాడు. ఎందుకంటే నికోలాస్ వల్ల థ్రెట్స్ ఏమైనా రావచ్చు అతని పవర్కి అని చెప్పేసి అతన్ని లైఫ్ లాంగ్ ప్రిజన్లో పెట్టారు. మరి నికోలస్ ప్లేస్లో ఎవరొచ్చారు? జోన్ బాప్టిస్ట్ కోల్బర్ట్. అతని దగ్గర కూడా సేమ్ వెళ్తుంది, ప్రతి ఒక్కటి నికోలాస్ లాగానే. కానీ అతని పని అతను చేసుకున్నాడు. ఇంకా ప్రతి పనిలో కింగ్ లూయిస్ నే పొగిడాడు. మరి నికోలాస్ ని జైల్లో వేయడానికి కారణం ఏంటంటే కింగ్ లూయిస్ కన్నా అతనే గొప్ప అన్నట్టు చూపించుకున్నాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ టూలో గ్యాలిలియో గాలిలీ. అతను నికోలాస్ లాగా కాదు, అతను చాలా స్మార్ట్గా ఉంటాడు. ఇప్పుడు గలీలియో మనకు ఎలా తెలుసు? అతను గ్రేట్ ఇటాలియన్ సైంటిస్ట్. కొత్త కొత్త స్టార్స్ని, ప్లానెట్స్ని అతను కనుక్కున్నాడు అతని టెలిస్కోప్తోని. అతను కనిపెట్టిన ప్రతి ఒక్క స్టార్ని లేదా ప్లానెట్ని అతనే ప్రజెంట్ చేయలేడు. మెడిచి ఫ్యామిలీకి డెడికేట్ చేశాడు అతను కనిపెట్టిన డిస్కవరీస్ని. జూపిటర్కి ఉన్న మూన్స్ పేరు కూడా మెడిచి ఫ్యామిలీకి డెడికేట్ చేశాడు. దానివల్ల మెడిచీస్ చాలా సంతోషపడ్డారు. వాళ్ళని వాళ్ళు ఒక దేవుళ్ళలాగా ఫీల్ అయిపోయారు. గెలీలియోకి ఒక మంచి పొజిషన్ ఇచ్చారు, మంచిగా పైసలు కూడా ఇచ్చారు. అతనేం నికోలాస్ లాగా చేయలేడు, ఎందుకంటే గెలీలియో స్మార్ట్. ఎదుటివారిని పవర్ఫుల్గా మార్చుదాం, మన మీద ఆ లైట్ పెట్టుకునే బదులు వాళ్ళ మీద పెట్టినా కానీ మనం షైన్ అవుతాం. ఎగ్జాంపుల్ త్రీలో క్వీన్ ఎలిజబెత్ వన్ ఇంకా ఆమెతో ఉన్న కోటియర్స్, అదే కింగ్ అండ్ క్వీన్ కోసం మాట్లాడేవాళ్ళు. ఇక్కడ రాయల్టీ కూడా ఈ లాని అర్థం చేసుకుంది. క్వీన్ ఎలిజబెత్ వన్ ఆమె చుట్టూన ఇంగ్లాండ్లో ఉన్న బ్రిలియంట్ అడ్వైజర్స్ని ఇంకా జనరల్స్ని తన కోసం పెట్టుకుంది. కానీ తను వాళ్ళకి ప్రతిసారి గుర్తు చేసేది ఏంటంటే ఆమెనే ఒక స్టార్ అని.
ఇక్కడ బ్రిలియంట్ అడ్వైజర్స్, జనరల్స్ తనకన్నా తెలివి కల వాళ్ళు అయినా కానీ ఆమెను పొగుడుకుంటూ ఉన్నారు. ఆమె విక్టరీస్ అయినా ప్రతి దానికైనా. రిటర్న్గా తను వాళ్ళని సేఫ్గా పెట్టింది, ఇంకా పవర్ఫుల్గా కూడా పెట్టింది. ఎవరైతే ఈ రూల్ని మర్చిపోతారో వాళ్ళ లైఫ్ ఒక హంట్ గేమ్ లాగానే ఉంటుంది. కానీ దీంట్లో లెసన్ ఏంటంటే పవర్లో ఉండే ప్రజలు ఇన్సెక్యూర్గా ఉంటారు. బయటికి స్ట్రాంగ్గానే కనిపిస్తారు, కానీ లోపల భయపడుతూ ఉంటారు వాళ్ళ ప్లేస్ని ఎవరు తీసుకుంటారా అని. నువ్వు ఒకవేళ వాళ్ళని ఇంటెలిజెంట్గా, టాలెంటెడ్గా, రెస్పెక్టెడ్గా లేరు అని వాళ్ళని ఫీల్ చేపిస్తే ఆ భయానికైనా వాళ్ళు నిన్ను ఏదో ఒకటి చేస్తారు. దానికన్నా నీ ఐడియాస్తోని వాళ్ళని గ్రేటర్ లాగా ఫీల్ చేపి, వాళ్ళకే క్రెడిట్ ఇచ్చేయి, వాళ్ళనే వెలిగిపి, వాళ్ళ సక్సెసే నీ ప్రొటెక్షన్ అవుతుంది. ఇంకా టైం పాస్ అయ్యే కొద్దీ నీ తెలివితేటల్ని నువ్వు పెట్టుకొని పవర్లకి ఎలా రావాలనేది ఆలోచించు. ఈ లా ఏమి హిస్టరీ గురించి చెప్పుడే కాదు, మన డైలీ లైఫ్లో కూడా జరిగేది ఇదే. వర్క్ ప్లేస్లో అయినా, కాలేజ్లోనైనా, స్కూల్లో అయినా మీటింగ్స్లలో వాళ్ళని మంచిగా చూడు. ఒకవేళ స్కూల్లో ఉంటే టీచర్ని ఎంబారెస్ చేయొద్దు. ఈవెన్ ఇంకా రిలేషన్షిప్లో కూడా మీరు కాన్స్టెంట్గా ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు మీరు స్మార్ట్గా, బెటర్గా ఉన్నారని. మీరు ఇంకా కరెక్ట్గా గమనిస్తే గేమ్ ఆఫ్ థ్రోన్స్లో కూడా టిరియన్ లానిస్టర్ ఈ లానే పాటిస్తాడు మదర్ ఆఫ్ డ్రాగన్స్ దగ్గర.